TUNI దేవాలయాలు భక్తులతో పోటెత్తాయి. కలియుగ దైవమైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ధనుర్మాస వేడుకల ముగింపులో భాగంగా ఉత్సవ కమిటీ సభ్యులు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. సుగంధ పుష్పాలతో ఆలయాలను అలంకరించి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించారు. పాత బజారు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ధనుర్మాస పూజలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు భారీ అన్న సమారాధన నిర్వహించి ఆలయ కమిటీ సభ్యులు విస్తృత ఏర్పాట్లను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఈరోజు ధనుర్మాసం భోజనాల కార్యక్రమం TUNI పాత బజారు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ అలవేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ధనుర్మాసం నెల రోజులు పూజలు చేయించుకున్న భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణలో స్వామివారికి వచ్చిన భక్తులకి అందరికీ కూడా 4 రకాల ప్రసాదాలు, అలాగే అన్నవరం సత్యనారాయణమూర్తి ప్రసాదం, చక్కెర పొంగలి, అలాగే దద్దోజనం, మిడి పొంగలి, ఇలాగా 4-5 రకాల వంటలతో స్వామివారిని వచ్చిన భక్తులకి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్వామివారిని దర్శనం చేసుకుంటూ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
ఈరోజు పాత బజార్ వీధి వెంకటేశ్వర దేవస్థానం వెంకన్నబాబు ఆలయంలో ధనుర్మాసం భోజనాలు సుమారు 10,000 పైన ఇంచుమించు 11,000 12,000 మంది జనాభాకి ధనుర్మాసం భోజనాలు జరుగుతున్నాయి. ఈ ఆలయ కమిటీ ధర్మకర్త అలాగే పాలక మండలి వర్గ చేతుల వారుగా అందరి చేతుల ద్వారాగా ఈ కార్యక్రమం జరుగుతుంది. TUNI నియోజకవర్గం ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా తీర్థప్రసాదాలు తీసుకుంటూ దేవుడిని దర్శించుకుంటూ సంతోషంగా వెళ్తున్నారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు.
ఓం నమో వెంకటేశాయ. TUNI పట్టణం పాత బజారు వీధిలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ధనుర్మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం జరిగినట్టుగానే ఈ సంవత్సరం కూడా సామూహిక అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది TUNI పట్టణంలో ప్రముఖులు దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ప్రతి సంవత్సరం. ఇప్పుడు చూసినట్లయితే TUNIలో చుట్టుపక్కల ఉన్న అన్ని రోడ్లు ఈ పాత బజార్ వీధిలో వెంకటేశ్వర గుడి వైపే భక్తులందరూ ప్రయాణిస్తున్నారు. చాలా కోలాహలంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది. సుమారు మేము 5-6 వేల మంది భక్తులు ఉంటారేమో అనుకున్నాం, కానీ 10,000 పైచిలుకు భక్తులు వచ్చి శ్రీ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించబోతున్నారు. వారికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా మా ధర్మకర్తల మండలి అధ్యక్షులు శ్రీను గారు, అలాగే ఈ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు సహకారంతో చేస్తున్నాం. కావున భక్తులందరూ ఇచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించి, పూజించి, సేవించి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.